బిస్మిల్లా, అస్సలాము అలైకుం సబ్కు. ఇక్కడ హిందూ ముస్లిమ్స్ అందరికీ నమస్కారము. మేము హిందూ ముస్లిం అనుకోకుండా రంజాన్ తోఫా సుమారుగా ఇరవై ఏడేండ్లయింది నేను ఇస్తాను. ఇప్పుడు మా ఆయన పోయి మూడేండ్లయింది. ఆయన పేరు మీద కూడా ఆయన పేరు మీద చేస్తున్నాము. కానీ ప్రతి ఒక్కరికి హెల్పింగ్ ఉండాలి. మా చేతిలో పది రూపాయలు ఉండి మేము అందరికీ సహాయం చేస్తున్నాము. కానీ మేము మంచి చేస్తున్నాము, చెడు చేస్తున్నాము, నా వెనకలు ఉండే వాళ్ళే అందరూ చెప్పగలుగుతారు. కానీ మేము ఇది చేస్తా అంటే మాకు చాలా బాగుంది. మేమందరికీ చేతనైన సహాయం హెల్పింగ్ అందరికీ చేస్తున్నాము. మీరందరి ఆశీర్వాదాలు, వీళ్ళంతా భక్తితో నా భర్తకి అందరి ఆశీర్వాదం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరంతా మనస్ఫూర్తిగా దేవుని ప్రార్థిస్తారని అనుకుంటున్నాను.
ప్రతి సంవత్సరం చెప్పేదే జేబునాక వాళ్ళు చేస్తున్న సేవలు వాళ్ళొకటే కాదు, వాళ్ళ కుటుంబంలో ప్రతి ఒక్కరు ప్రేమగల వాళ్ళు, వాళ్ళ భర్త పేరుతో మీద ఇస్తున్నారు. ఇక్కడ ప్రతి ఒక్కరికి మళ్ళీ చెప్తున్నాను, వాళ్ళ గురించి ప్రేయర్ చేయండి, ప్రార్థన చేయండి మనసారా కోరుకుంటున్నాను. నమస్తే.
నమస్కారం. ప్రతిదీ సంవత్సరం చెప్పేది మేము చెప్తున్నాం. వీళ్ళ కుటుంబం బాగా సహాయం చేస్తున్నారు అందరికీ. నమస్కారం. నా చెక్కు.
ప్రతి సం ఏడు సంవత్సరాల నుంచి ఇక్కడికి నేను వస్తున్నాను. ఆ అన్న అన్న ఉన్నప్పటి నుంచి బాగా వస్తూనే తీసుకొని పోతున్నాము. ప్రతి ఒక్కరికి సహాయపడతారు వాళ్ళు. ఏ చిన్న అక్క మాకు ఇది ఆపద ఉంది అంటే వచ్చి సహాయపడతారు. ఆ అక్క వాళ్ళు ఎప్పుడు సంతోషంగా కుటుంబం అంతా బాగుండాలని ప్రతి సంవత్సరం ఈ తోఫా మేము తీసుకుంటూనే ఉన్నాము. ఎప్పటికీ వాళ్ళు చల్లగా ఉండాల.
అస్సలాము. ప్రతి సం మేము పది సంవత్సరాల నుండి తీసుకుంటున్నాము. అక్క వాళ్ళు మాకు సాయం చేస్తారు. ఏమన్నా ఆరోగ్యాలు బాగాలేకున్నా, ఏమన్నా సమస్యలు ఉన్నా చెప్తేనే తీరుస్తారు అక్క వాళ్ళు. ఇట్లాగే సంవత్సరం సంవత్సరం వాళ్ళు చేయాలని, వాళ్ళ ఆరోగ్యాలు అన్నీ బాగా పెట్టాలని అల్లాని దువా చేసుకుంటాం.
ప్రతి ఒక్క సంవత్సరం మహాతల్లి అక్కయ్య బాగా అందరికి ముస్లింకు మాకు అందరికి ఒకటే చూసి బాగా చూసి ఇస్తుంది నాయన. బాగా పేదలకు భలే సహాయం నాయన. వాళ్ళ పేరు మీద నమస్కారం.
ఎక్కి సంవత్సరం సంవత్సరం బాగా ఇస్తుంది అంతే.
నా పేరు శాంతలక్ష్మి, నాది బుడ్డప్ప నగరు. మా ఆయన చనిపోయి నాలుగు సంవత్సరాలైంది. అక్క సంవత్సరం సంవత్సరం వచ్చి మాకు ఇట్లా సరుకులు ఇస్తూ ఆయన బాబాజీని పిలుచుకొచ్చి మాకు సాయం చేపించింది. అక్క బాగా ఒక అక్క మాదిరి తోడు ఉంటుంది నాకు ఎప్పుడు. ఆ అక్క చల్లగా ఈ బుడ్డప్ప నగర్ చల్లగా ఉండాలని.
మీరు మరి ఈరోజు అక్క తెలుగుదేశం పార్టీలో కూడా చేరి అందరికీ సేవలు చేస్తా ఉన్నారు. మరి దాని గురించి మీరు ఏమంటారు?
అడుగుతాను.
దాని గురించి అంటే అక్క ఎప్పుడు సేవలు చేస్తూ ఉంటుంది. ఎప్పుడు ఇట్లే సేవలు చేస్తూ ప్రజలందరిలోనూ ఉండాలని, అక్క వెనకే ఉంటామని నేను చెప్తున్నాను. అక్క చల్లగా ఉండాల, వాళ్ళ కుటుంబం చల్లగా ఉండాలని కోరుతున్నామన్న. మా మా తోడుబుట్టిన అక్కతో మాదిరి మా జైబున్ అక్క అంటే మాకన్నా.
తెలుగుదేశం విలువనే కాదు, తెలుగుదేశంలో అవకాశం ఇస్తే తప్పకుండా మా జేబునక్క మేము సొంతంగా కష్టపడి గెలిపించుకుంటాం. అందరూ ఇదే మాటేనా?
అందరూ ఇదే మాటే.
జేబునక్కని కష్టపడి గెలిపించుకుంటాం.
గెలిపించుకుంటాం.
అవకాశం ఇస్తే చాలు, ఒక్కసారి అవకాశం ఒకసారి.
తెలుగుదేశంలో నిలబడితే ఖచ్చితంగా మేమంతా
అక్కకి తప్ప ఎవరికి మేము నేను అక్క అక్కే
అన్ని సాయం చేస్తాను కాబట్టి మేము కూడా ఆమెకు సాయం చేయాలనుకున్నాము. తెలుగుదేశం నిలబడితే ఖచ్చితంగా గెలిపించుకోవాలని.
అక్క ఇరవై ఏడేళ్ళ నుంచి బాగా మంచి సాయం చేస్తుంది. రంజాన్ రంజాన్కి మనకు తోఫా ఇస్తుంది. అక్క అక్క నిలబెడితే మేము గెలిపిస్తాం.
జైబూనక్క నిలబడితే ఖచ్చితంగా గెలిపిస్తామన్న. మాకి తెలుగు అని ముస్లిమ్స్ అనేది లేకుండా ఏ భేదాలు లేకుండా అక్క సాయం చేస్తుంది. అక్క చల్లగా ఉండాలి, వాళ్ళ కుటుంబం చల్లగా ఉండాలి, వాళ్ళు బాగుండి మా ఎట్లా వాళ్ళని పది మందిని బతికిస్తుంది.
మాకు ఎప్పుడు సంవత్సరం ప్రతి సంవత్సరము ఇస్తుంది. ఆమె బాగా సాయం చేస్తుంది. ఆమెకు తప్పక ఎవరికి ఆమె మాకు తోడు.
మీ పేరు చెప్పండి.
కే కే షామీర్. జేబునట్ట ఏదైనా ఆపుతన్నా ఆదుకుంటుంది, ఏదైనా బాగాలేదన్నా వచ్చి చూస్తుంది, చేతను వచ్చినట్టు సహాయం చేస్తుంది. నిలబడినా కానీ ఆయనకి గెలిచేది మాత్రం గ్యారెంటీ. అవకాశం ఇస్తే చాలు, గెలిచేది ఆయనకే, అది మాత్రం పక్కా గ్యారెంటీ. ఇరవై ఎనిమిది ఇరవై
రెండు ఇరవై రెండో డివిజన్
ఇరవై రెండో
మరొక ముఠాలి.
బుడ్డప్ప నగర్ మరొక ముఠాలి.
इल्म अदब सिखलाएंगे, दीन खुदा फैलाएंगे, मस्जिद में भी जाएंगे, हम दो नात सुनाएंगे। अल्लाह तेरा है एहसान, तूने बढ़ा दी सबकी शान, आया है बन के मेहमान नूरे रमजान। कैसी हवाएं इश्क चली, खत्म हुई नफरत दिल की, बांट रहे हैं प्यार सभी, सहरी हो या अफ्तारी। अल्लाह तेरा है एहसान, एक हुए सारे इंसान, सज गए घर घर दस्तरखान नूरे रमजान। नूरे रमजान, शान आया है बन के मेहमान नूरे रमजान। कैसी हवाएं इश्क चली, खत्म हुई नफरत दिल की, बांट रहे हैं प्यार सभी, सहर।